హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు మా చిన్నమ్మాయికి వచ్చేసి స్కూల్లో fancy dress competition అండి. దానికోసం అయితే అది బంతి పువ్వు కింద అయితే రెడీ అయిందండి. ఒక్కొక్కరు ఒక్కో రకం ఇచ్చారన్నమాట. ఏడి ఏబి డివిజన్కి ఒకరికి ఫ్రూట్స్, ఒకరికి వెజిటేబుల్స్, ఒకరికి ఫ్లవరు. దీనికైతే ఫ్లవర్ ఇచ్చారు. ఆ పక్క అమ్మాయికి అయితే వాటర్ మిలన్ కింద రెడీ అయిందండి. ఇది బంతి పువ్వు కింద రెడీ అయిందన్నమాట. మారీగోల్డ్ అంటారు కదండి, అదనమాట. మా శృతి చేసిందని చూపించాను కదండి లాస్ట్ వీడియోలో. మా పెద్ద అమ్మాయి రెడీ చేసింది దీనికి. ఇది వాళ్ళ స్కూల్లో ఇంకో అమ్మాయి బెండకాయ కింద రెడీ అయింది. మా చిన్నదే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కానీ ఈ బెండకాయకి ప్రైజ్ వచ్చిందండి లాస్ట్కి అయితేనే. సెకండ్ ప్రైజ్ వచ్చినట్టుంది ఆ బెండకాయకి. అంటే దాంతోపాటు స్పీచ్ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. స్పీచ్లో అయితే అమ్మాయి బాగా చెప్పినట్టున్నది. ఇంకా చూసారా, పప్పాయ పప్పాయ రకరకాలుగా అయితే రెడీ అయ్యారన్నమాట. ఇంటికి వచ్చినప్పటికి ఇంటికి అయితే పార్సల్ అయితే వచ్చింది. సబ్బులుని ఇంకా పచ్చి శనగపప్పు, భారత్ చనా దాల్ అంటారు కదా, అవి అయితే ఆన్లైన్లో తక్కువ దొరుకుతాయి అన్నమాట. అవి అయితే తెప్పించాను. ఎందుకంటే ఇక్కడ మీద తక్కువ ఉంటేనే నేను తెప్పిస్తాను, లేకపోతే అసలు ఆన్లైన్లో తెప్పించనమాట. నాకు ఎక్కువ ఏం తక్కువ దొరుకుతాయి అయ్యే ఏరుకుని అయితే తెప్పిస్తాను. ఇదైతే గవర్నమెంట్ లాంచ్ చేసింది కదండి భారత్ చనా దాల్ అని. అవి అయితే ఆన్లైన్లోనే అవైలబుల్ అండి. బయట అయితే మనకు కిరాణా షాపుల్లో అస్సలు దొరకవన్నమాట. ఆన్లైన్లో కూడా బాగా తక్కువ అండి. అంటే స్టాక్ తొందరగా కంప్లీట్ అయిపోద్దండి, ఎందుకంటే తక్కువ రేటు కదా. ఎక్కువసేపు అయితే ఇదివరకు అరవై రూపాయలకు ఉండేది, ఇప్పుడు డెబ్బై రూపాయలు అయితే చేసేసారు. మనం స్టాక్ ఉన్నప్పుడే ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవాలి, లేకపోతే అయిపోతాయి అన్నమాట. నేను చూడగానే ఉన్నాయనేసి నేను ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసాను. నేను ఆర్డర్ చేసిన ఒక గంటకైతే వచ్చేసినాయి. ఇంకా సబ్బులు అయితే చేశాను అనమాట. ఇది మంచి సబ్బులు అండి, కోయిట సబ్బుల్లాగా ఉన్నాయి. చాలా వాసన వచ్చినాయి అండి, చాలా బాగా నచ్చినాయి అన్నమాట. అలాగే ఇంకా నూనె ప్యాకెట్లు కూడా ఆఫర్ ఉంటే అవి రెండు కంటే ఎక్కువ అవ్వండి, ఎందుకంటే తక్కువ రేటు కాబట్టి మనకి యాడ్ చేసుకున్నప్పుడు రెండు కంటే ఎక్కువ అవ్వమాట. అందుకనేసి ఎన్ని అవుతాయి అన్ని అయితే నేను చేసేసాను రెండు రెండు. అయితే చేసిన ఒక గంటలో అయితే వచ్చేసినాయండి. ఇది వరకు అయితే త్రీ ఫోర్ డేస్ అయితే పట్టేది, ఒక్కోసారి అయితే టూ డేస్లో వన్ డేలో కూడా వచ్చేది. కానీ ఇదైతే ఒక గంటలోనే వచ్చేసినాయండి. ఇంకా క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు బయట కంటే కూడా క్వాలిటీ ఆన్లైన్లో అయితే చాలా బాగుంటుంది. నేను ఎక్కువ ఇది వరకు అయితే ఆన్లైన్లో బాగా ఎక్కువ తెప్పించేదాన్ని. ఈ మధ్యన ఆఫర్స్ అవి తగ్గిపోయినాయి అనేసి మా నేను ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం ఆఫర్స్ అయితే వస్తున్నాయి, అందుకని చేస్తున్నాను అనమాట. ఇవి అయితే jio mart నుంచి అయితే తెప్పించానండి. చా jio మార్ట్లో ఏ ప్రోడక్ట్ అయినా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ jio మార్ట్లోనే అయితే షాపింగ్ చేస్తాను. ఇంకా ఇంకా వాళ్ళు మంచి కంపెనీ కూడా కదండి, చాలా బాగా పెడతారన్నమాట ఆఫర్స్ అయ్యిని. ఇంకా బియ్యం కూడా పెడతారండి. బియ్యం కూడా ఒక్కోసారి ఆఫర్ ఉంటుంది కానీ అది నాకు ఎప్పుడు తెప్పించలేదు. భారత్ చావలని, భారత్ దాల్ అని అమ్ముతారన్నమాట. ఇంకా అయితే నా వర్క్ అయితే చేసుకుంటున్నానండి. చౌలీలు అయితే తెచ్చానమాట, అయితే అంటిస్తుంది అనమాట. ఇవి మళ్ళీ గ్రీన్ కలర్ పూసలు ఉన్నాయి కాబట్టి గ్రీన్ కలర్ ఇంకా వైట్ కలర్ అయితే అంటించానండి. ఇవి అయితే ఓన్లీ చౌలీలేనండి, నక్లెస్ సెట్ కాదు. ఇవి అయితే విడిగా చౌలీలు అనుకుంటా. చౌలీలు అవి శాంపిల్ అయితే ఇచ్చింది, ఆ శాంపిల్ ప్రకారం అయితే అంటించాలి. ఈ చేయటానికి అయితే చాలా టైం అయితే పట్టేసిందండి. ఇందులో రకరకాలు ఇవన్నీ పెడతా ఉండాలి. ఇంకా ఎల్లో గ్రీన్ పూసలు ఉన్నాయి కదండి, అవి ఏ ప్లేస్లో ఉండాలి ఆ ప్లేస్లోనే పెట్టాలి, లేకపోతే అవి మళ్ళీ శాంపిల్ లాగా పెట్టకపోతే ఊరుకోదండి. అందుకని ఒక్కోసారి మర్చిపోయి అయితే పెట్టేశాను, అవి మళ్ళీ తీయవలసి వచ్చింది. ఈ గమ్ము చాలా గట్టిగా ఉంటుందండి, తీత కావదు. అది వెంటనే చూసుకుంటే అది తీతగా ఉంటుంది కానీ అది గమ్ము ఆరిపోయాక చూస్తే మనం అస్సలు తీయలేమండి, చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట ఈ గమ్ము. రేటు కూడా చాలా ఎక్కువ అండి గమ్ముది. ఇంక ఇలాగైతే ఇది ఇచ్చిందన్నమాట, చేసేసాను. ఇంకా ఇంటి పని అంతే ఇప్పటికి అయ్యిందండి. ఇంకా స్కూల్కి వెళ్ళి తీసుకురావాలన్నమాట వాళ్ళని. నాకు మార్నింగ్ అస్సలు చేయటం కుదరదండి, సందాలు అవుతుంది అన్నమాట. ఈలోపు ఈ సగం చేసి వెళ్ళి స్కూల్కి నుంచి వాళ్ళని అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడైతే చూ మా చిన్న అమ్మాయి ఎట్టుకుంటుందంటే చూపిస్తాను ఉండండి. ఎల్లో కలరు ఇంకా గ్రీన్ కలర్ అయితే ఇచ్చిందన్నమాట. ఇది ఎల్లో కలర్ శాంపుల్ పీస్ అండి, నాకైతే గ్రీనే ఇచ్చింది. ఇందులో చాలా కలర్స్ అయితే వచ్చినాయి. కింద ఏ కలర్ పూసలు అయితే ఉంటే ఆ కలర్ అయితే పూసలు అయితే పెట్టాల్సి ఉంటుంది. అయితే గ్రీన్ కలరు, ఇంకోటి ఎల్లో కలర్ శాంపుల్ అని చెప్పాను కదా, నేను పెట్టింది అయితే గ్రీన్ కలర్ అండి. మా చిన్న అమ్మాయి చూసి నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా చూపిస్తాను అని అన్నదన్నమాట. ఇది పాపిడి బుట్ట కింద కూడా చాలా బాగుంటుందండి. మనలాంటి వాళ్ళు అయితే పెట్టుకోరు కానీ ఇక్కడ వాళ్ళు చాలామంది యూజ్ చేస్తారండి ఇలాగైతేనే. ఎక్కువ హాఫ్ శారీస్ మీద చాలా అంటే చాలా బాగా సెట్ అవుతాయి అన్నమాట. శారీస్ హాఫ్ శారీస్ మీద డ్రెస్ మీద కంటే కూడా చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. మా చిన్న అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చేసినాయి. అవి ఇప్పుడే అంటించాను, ఎక్కడ ఊడిపోతాయో తెలియదు కానీ ఇదైతే అత్తమాట లాగేసిందండి. మా శృతికి అయితే చాలా బాగా నచ్చేసినాయి. మా శృతి అయితే ఒక్కోసారి హెల్ప్ చేస్తుంది నాకు. ఇదైతే కొంచెం పాడు చేస్తుంది, హెల్ప్ అస్సలు చేయదు కానీ ఉన్నాయి అయితే పాడేస్తూ ఉంటుంది. అవి స్టోన్లన్నీ ఒలిగిపోతూ ఉంటే ఎత్తుకుంటూ ఉండాలన్నమాట. ఇదైతే నా మాట అస్సలు ఎందు. మా శృతి అయితే హెల్ప్ చేస్తుందిలే అది.
ఇంట్లో చిన్నవాళ్ళు అంతే కదండి, అసలు మాట వినరు కదా. పెద్దవాళ్ళు విన్నట్టు చిన్నవాళ్ళు అయితే అస్సలు మాట వినరు, ఎందుకో తెలియదు. ఇది పెద్ద అయ్యాక ఎలా తయారవుతుందో తెలియదు కానీ ఇప్పుడైతే చాలా ఎక్కువ అల్లరి అయితే చేస్తుంది. ఇంకా ప్రతి పూట ఏం కూర వండాలో అస్సలు తెలియట్లేదండి. ఇంకా కాయగూరలోకి ఏమి వేసి వండాలి వండాలి అని ఆలోచించుకోగా కొంచెం పకోడీ కింద శనగపప్పు మిక్సీ పట్టేసి అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి మిక్సీ పట్టేసానండి. కొంచెం సాల్ట్ జీలకర్ర వేసి చిన్న చిన్న పకోడీలు, మనం మినప పకోడీలు మినప వడలేస్తారు కదండి, ఎండ పెడతారు వడియాల కింద వేసి మనం కూర వండుకుంటాం కదా, అలాగే నాకు ఐడియా వచ్చిందన్నమాట. అందుకని నేను శనగపప్పు అయితే నానబెట్టేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి మిక్సీ పట్టేసి ఇలాగ చిన్న చిన్ని పకోడీ కింద వేసానండి. దీంతో కూర అయితే వండుతానమాట. ఇది తింటాను కాదు, ఇది తిని వేసినప్పుడే మా పిల్లలు అయితే కొంచెం కొంచెం తినేసారు. కానీ దాంతో అయితే ఇప్పుడు కూర చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే వేసేసి కరివేపాకు వేసి ఉల్లిపాయలు వేసేసి బాగా మగ్గనివ్వాలండి. నాకే కదండి, ప్రతి ఇంట్లోనే ఆడవాళ్ళకి ఇదే టెన్షన్ ఉంటుంది కదండి. ఈ పూట ఏం కూర వండాలి, ఈ పూట ఏం కూర వండాలని టెన్షన్ అయితే అందరి ఇంట్లో కంపల్సరీ ఉంటుందండి. నాకే కాదు అందరికీ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు పకోడీ కూర అయితే నేను వండుతున్నాను అనమాట. ఇందులో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టుని కొంచెం మసాలా వేస్తున్నాను, బాగా ఎక్కువ అయితే వేయట్లేదు, ఎందుకంటే టేస్ట్ కోసం. కొంచెం పసుపు ఉప్పు వేసేసి మగ్గ పెట్టేసుకుంటాను. ఈ మగ్గాకైతే నేను క్యాప్సికమ్ వేసి వండుతున్నానండి. మన ఊర్లో వండుతారు కదండి దొండకాయ పకోడీ కూర, బూందీ కూర అని వండుతారు కదా, అలాగా క్యాప్సికమ్ వేసి కూడా బూందీ కూర వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మన ఇక్కడైతే బూందీ దొరకదు కాబట్టి నేను ఇలాగ పకోడీ కింద వేసి అయితే కూర అయితే చేస్తున్నాను. ఇంకా ఇవి కొంచెం మెత్తబడాకైతే నేను ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే యాడ్ చేసేసుకుంటాను, మగ్గ మగ్గాలి కదండి. ఇందులో అయితే ఒక టమాటా అయితే వేస్తాను, కొంచెం పులుపు తగిలితే బాగుంటుంది. టమాటా పెద్ద ముక్కలు కోసేసుకున్నా మగ్గిపోతాయిలేండి, ఏం కాదు. ఎందుకంటే టమాటాలు త్వరగా మెత్తగా అయిపోతాయి కదండి, అన్ని అన్ని వెజిటేబుల్లా కాదు, టమాటా అయితే అంత నీరే ఉంటుంది కదండి. కాసేపు మగ్గితే చాలు, అది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా మగ్గక లైట్గా కారము కొంచెం వాటర్ వేసేసుకుని మనం కూర సగం పైగా అయిపోయాక ఐదు నిమిషాలు అనగా దింపుతామనిపించుకుని పకోడీ వేయాలి, లేకపోతే ముందుగా వేసేస్తే అది పేసం అయితే అయిపోతుంది అన్నమాట. అందుకోసం లాస్ట్లో యాడ్ చేస్తాను పకోడీ అనేది, ఇప్పుడు కాదు, కూర అయిపోయే ముందు యాడ్ చేస్తాను. ఇంకా బాగా మగ్గబెట్టేసుకుంటున్నానండి. మూత పెట్టేసుకుని బాగా మగ్గ పెట్టేసుకున్నాను, మగ్గిపోయినాయి. ఇప్పుడు లైట్గా కారం అయితే వేసేసుకుని, కారం అయితే తక్కువ వేయాలండి, లేకపోతే మా పిల్లలు కారం కారం అంటూ ఉంటారు. నేను ఎంత తక్కువ వేసినా సరే వాళ్ళ కోసం అయినా సరే కారం కారం అంటూ ఉంటారు.
ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. యాడ్ చేసేసుకుని కాసేపు ఉడకనిస్తాను, ఎందుకంటే బాగా మగ్గినాయి కాబట్టి ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. కాసేపు మూత అయితే పెట్టేసుకుని ఉడకనిస్తాను. ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే పకోడీ అయితే యాడ్ చేసేసుకుంటాను. చెప్పాను కదా కూర దగ్గరకు వచ్చాక వేస్తాననేసి. ఇప్పుడు పకోడీ వేసుకుని లైట్గా మసాలా పొడి వేసుకుంటే బాగుంటుందండి. ఇవి కూర అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. పర్సనల్గా చెప్పాలంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది పకోడీ కూర. మన సైడ్ కూడా వడ కూర అనేసి పునుకుల కూర వండుతారు కదా, అలాగే మాట. లాస్ట్గా అయితే లైట్గా మసాలా ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుని కట్టేసుకుంటామేనండి. టేస్ట్ అయితే చపాతీలోకి కానీ పూరీల్లోకి కానీ ఎందులోకైనా సెట్ అయిపోద్దండి కర్రీ. ఇంకా ఎటువంటి పులావ్స్ చేసుకున్నా ఈ కర్రీ సైడ్ డిష్గా ఉంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా నచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.